ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు నుండి ఫోన్ పే, గూగుల్ పే వాడే వారందరికీ కూడా కొత్త రూల్స్ అయితే కనుక రాబోతున్నాయి. మీ డబ్బులు బ్లాక్లో పెట్టబోతున్నారు. ఎందుకు ఏంటి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫోన్పే, గూగుల్ పేలో నేటి నుంచి యూపీఐ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. మీ ఖాతాల్లో డబ్బులు అయితే బ్లాక్లో ఉండబోతున్నాయి. తర్వాత ఇవి మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవుతాయి ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. అసలు ఎవరి డబ్బులు బ్లాక్ అవుతాయి ఎందుకని తెలుసుకుందాం. డిజిటల్ లావాదేవీలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది డిజిటల్ లావాదేవీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా భారతదేశంలో కూడా డిజిటల్ లావాదేవీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. కొనుగోళ్లతో పాటు ఈఎంఐ చెల్లింపులు సైతం డిజిటల్ లావాదేవీల ద్వారానే కొనసాగిస్తున్నారు. ఇది ఎలా ఉండగా యూపీఐ కొత్త నిబంధనలు అయితే కనుక తీసుకొచ్చింది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇతర డిజిటల్ యాప్లకు మార్చి 1వ తేదీ నుంచి ఈ రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. దీని ప్రకారం చూస్తే మీ ఖాతాల్లోని డబ్బు ప్రతి నెల 14 రోజుల పాటు బ్లాక్ చేయబడుతుంది అంటున్నారు. ఇది మీ ప్రయోజనం కోసమే తీసుకున్న చర్య అంటూ RBI అయితే వివరించింది. 14 రోజులు ముగిసిన తరువాత మీ డబ్బు మీ ఖాతాకు తిరిగి వస్తుంది. ఎందుకు అని చూస్తే చాలామంది ఇన్సూరెన్స్, ఈఎంఐ వంటి వాటికి చెల్లించడానికి తమ బ్యాంకు ఖాతాలలో డబ్బు అయితే ఆదా చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు దానిని ఇతర కారణాల వల్ల ఖర్చు చేయాల్సి వస్తుంది. దానివల్ల వినియోగదారులకు ఇబ్బందులకు గురి చేస్తుంది. దీన్ని పరిష్కరించడానికి ఇన్సూరెన్స్ అలాగే ఈఎంఐ వంటి డబ్బు చెల్లించడానికి ఖాతాలలో జమ చేసిన డబ్బులు బ్యాంకు వినియోగదారుల సమ్మతితో 14 రోజులు బ్లాక్ చేస్తారని చెప్తున్నారు. ఇన్సూరెన్స్ లేదా ఈఎంఐ చెల్లింపు కంపెనీలు ఆ 14 రోజుల్లో డబ్బులు ఉపసంహరించుకుంటే ఖాతాదారు నుంచి ఈఎంఐ చెల్లింపులు జరుగుతాయి. చెల్లింపులు జరగకపోతే కనుక యథావిధిగా మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయంటున్నారు. కాకపోతే ఈ రూలు మరి అందరూ ఒప్పుకుంటారా లేదో తెలీదు. ఎందుకంటే ఈఎంఐ చెల్లించడానికి కొద్ది రోజుల ముందు మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నప్పుడు ముందుగానే మన అకౌంట్లో ఉన్న డబ్బులు అయితే ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో అలా బ్లాక్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మరొకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ రూల్ తీసుకొచ్చామంటున్నారు. ఇది ఎంతవరకు అమల్లోకి వస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.